Welcome to Telangana Velugu. నేను మీ రాజు. congress పార్టీ దాదాపుగా 20,000 మెజార్టీ తోటి దూసుకోబోతుంది. సో ఎగ్జిట్ పోల్స్ అంచనా ప్రకారం కూడా చాలా వరకు 10-15 వేలు అనుకున్నారు. సో 15 నుంచి 20 వేల మెజార్టీ తోటి congress పార్టీ దూసుకోబోతుంది. అలాగే గతంలో ఉన్నటువంటి మాగంటి గోపినాథ్ గారిది ఏదైతే 16,000 మెజార్టీ ఉందో దానికన్నా ఎక్కువగానే ఈసారి నవీన్ యాదవ్ గారు గెలవబోతున్నారు. సో నవీన్ యాదవ్ గారు గెలవడానికి గల కారణాలు ఏంటి? ఈసారి అంటే congress పార్టీ గెలవడానికి గల కారణాలు ముఖ్యంగా మనం ఒక 5 అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అందులో మనం చూసుకున్నట్టయితే మొదటిది congress పార్టీ క్యాండిడేట్ సెలెక్ట్ చేయడంలో మొదటి విజయం సాధించిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం కూడా జనాల దగ్గరికి వెళ్ళినప్పుడు నవీన్ యాదవ్ పేరు చెప్పారు, కానీ congress పార్టీ అంటే congress పార్టీ కన్నా బలమైన అభ్యర్థి అక్కడ ఉండడం అనేది నవీన్ యాదవ్ బ్రాండ్ అనేది ముఖ్యంగా జూబ్లీహిల్స్ లో పనిచేసింది. 2014లో దాదాపుగా 40,000 ఓట్లు సాధించడం అనేది జరిగింది. 2018లో ఇండిపెండెంట్ గా దాదాపు 20,000 ఓట్లు సాధించారు. 2023లో ఇటు congress పార్టీకి సపోర్ట్ చేశారు. సో ఆ సానుభూతి అనేది నవీన్ యాదవ్ గారికి వర్కౌట్ అయిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో సానుభూతి ఇక్కడ మాగంటి సునీత కన్నా నవీన్ యాదవ్ కి సానుభూతి ఎక్కువగా వర్కౌట్ అయింది. సో మెయిన్ నవీన్ యాదవ్ క్యాండిడేట్ గా congress పార్టీ మొదటి విజయం సాధించింది. అండ్ సెకండ్ కారణం చూసుకున్నట్టయితే సరే మొదటగా congress పార్టీ అక్కడిక్కడ వీక్ ఉన్న మాట నిజమే. ఎప్పుడైతే సర్వేలు సైతం brs పార్టీ గెలుస్తుంది అని అనడం తోటి congress పార్టీ ఒక్కసారిగా అలర్ట్ కావడం అనేది జరిగింది. సో ఎక్కడ congress పార్టీ మైనస్లు ఉన్నాయి, ఎక్కడ ఏం చేస్తే congress పార్టీ ఓట్ బ్యాంక్ సాధించే అవకాశాలు ఉంటాయనే విషయాలని ఒకసారి చూసుకుంది. తర్వాత అదే సమయంలో మైనార్టీల నుంచి ఒక్క మంత్రి కూడా లేడు. గతంలో kcr హయాంలో మంత్రిగా మొహమ్మద్ అలీ ఉండే, ఏకంగా హోంమంత్రి ఇచ్చారు. ఇక్కడ congress ప్రభుత్వంలో ఒక్కరికి కూడా మంత్రిగా అవకాశం ఇవ్వలేదనే వాదనని అజారుద్దీన్ గారికి మంత్రి పదవి ఇవ్వడం అనేది ఒక రకంగా మైనార్టీలో congress పార్టీ సాధించినటువంటి మొదటి విజయంగా చెప్పుకోవచ్చు. సో ఒకటి క్యాండిడేట్ విషయంలో కావచ్చు, తర్వాత అజారుద్దీన్ కి మంత్రి పదవి ఇవ్వడం కూడా congress పార్టీ కలిసి వచ్చింది. అండ్ మూడోది ముఖ్యంగా చెప్పుకోవాలంటే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఏ సీఎం అయినా ఒక రోజు రెండు రోజులు పాల్గొంటారు, కానీ రేవంత్ రెడ్డి గారు ఏకంగా 7 రోజులు కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నారు. సో అక్కడ ఏమేం జరుగుతుంది, ఎక్కడెక్కడ మైనస్లు ఉన్న చోటు రేవంత్ రెడ్డి గారి పర్యటన తోటి మళ్ళీ అక్కడ ప్లేస్ చేసుకోవడం అనేది కూడా జరిగింది. సో ఇక్కడ వీక్ ఉంది congress పార్టీ, అక్కడ ఏం చేస్తే బాగుంటుంది అన్న విషయాలను కూడా మంత్రులను కావచ్చు, ఎమ్మెల్యేలను కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్లను కావచ్చు, ఈ విధంగా ప్రభుత్వ యంత్రాంగం సైతం జూబ్లీహిల్స్ పైన గురిపెట్టింది. సో ఎక్కడికక్కడ ప్రతిరోజు అప్డేట్స్ అనేది ఇటు మంత్రులు, ఎమ్మెల్యేల త్రూల, మంత్రులకి, మంత్రుల త్రూల రేవంత్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు సమీక్షించడం అనేది జరిగింది. సో ఇక్కడ రేవంత్ రెడ్డి గారి కృషి అనేది ఎక్కువగా ఉందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ నాలుగోది చెప్పుకోవాలనుకుంటే దాదాపుగా పోల్ మేనేజ్మెంట్ విషయంలో congress పార్టీ ఆచితూచి అడుగులేసింది. ఎందుకంటే పోల్ మేనేజ్మెంట్ అనేది ఇప్పుడున్నటువంటి రాజకీయాలలో చాలా అంటే చాలా ఇంపార్టెంట్. పోల్ మేనేజ్మెంట్ సక్సెస్ కాలేకపోతే పార్టీ కొంతవరకు మైనస్కి వెళ్ళిపోతుంది. మనం 23లో మళ్ళీ kcr గారు పోల్ మేనేజ్మెంట్ చేశారు కదా, అధికారంలో ఉన్నారంటే అప్పటికి 10 సంవత్సరాలు వ్యతిరేకత అనుకోవచ్చు. సో ఇప్పుడు నవీన్ యాదవ్ మీద సానుభూతి, తర్వాత పోల్ మేనేజ్మెంట్ లో congress పార్టీ సక్సెస్ అవ్వడం కూడా రెండు కలిసి వచ్చినాయి. అండ్ ముఖ్యంగా ఐదో కారణం చూసుకున్నట్టయితే ఎన్నికల రోజు నాడు కూడా congress పార్టీ ఓటు శాతం విషయంలో కావచ్చు, ఓటర్లకు తీసుకురావడంలో కావచ్చు, తర్వాత ఎవరైతే వాళ్ళ అంటే congress పార్టీకి డెఫినెట్ గా ఓటు పడతాయి అన్న విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంది. ఎలక్షన్స్ అంటే ఎన్నికల సమయం 5-6 గంటల వరకు, అంటే 6 గంటల వరకు కూడా congress పార్టీ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, సీఎం కావచ్చు, ఎప్పటికప్పుడు సమీక్షించడం కూడా congress పార్టీకి విజయానికి తోడ్పాటైంది. సో ముఖ్యంగా ఈ 5 కారణాలు ఈరోజు congress పార్టీ గెలవడానికి గల కారణమైందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ మొదటిది congress పార్టీ క్యాండిడేట్ సెలెక్ట్ చేయడంలో మొదటి విజయం. సెకండ్ వన్ వచ్చేసి ఇక్కడ పోల్ మేనేజ్మెంట్ చేయడంలో congress పార్టీ సాధించినటువంటి రెండో విజయం. మూడో విజయం వచ్చేసి రేవంత్ రెడ్డి గారు ఏకంగా సీఎం 7 రోజులు గెలుపు బాధ్యతను మొత్తం తన భుజాలపైకి తీసుకున్నారు. మంత్రులను సైతం, మంత్రులు కావచ్చు, తర్వాత సినిమా కష్టం అంటే సినిమా వాళ్ళ ఓట్లే దాదాపు ఒక 20-25 వేల ఓట్లు ఉంటాయి. సో సినిమా వాళ్ళ ఓట్లు కావచ్చు, కార్మికుల ఓట్లు కావచ్చు, తర్వాత కమ్మ సంబంధించిన వాళ్ళతో కూడా సమావేశాలు కావచ్చు, ఈ విధంగా అంటే ఆ ముదిరాజ్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళతోటి వాకిటి శ్రీహరి గారు కావచ్చు, ఈ విధంగా అంటే కమ్యూనిటీ వైజ్ గా కూడా వాళ్ళతోటి సమావేశాలు నిర్వహించడం కూడా congress పార్టీకి ఒక రకంగా కలిసి వచ్చిన అంశంగా చెప్పుకోవచ్చు. తర్వాత 6 గంటల వరకు ఎన్నికల రోజు 6 గంటల వరకు కూడా పర్ఫెక్ట్ గా పోలింగ్ బూత్ లో బూత్ సభ్యులు కూడా 6 గంటల వరకు congress పార్టీకి ఓట్ అంటే గెలుపు దిశగా కారణం అయ్యారు అని చెప్పేసి కూడా ఈ విషయాలు చెప్పుకోవచ్చు. సో ఈ 6 కారణాలతోటి ఈరోజు భారీ మెజార్టీ దిశగా congress పార్టీ అడుగులేసింది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. చూస్తూనే ఉండండి తెలంగాణ వెలుగు.